Nagnath గారు, మిధున రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల ఎటువంటి శుభ అశుభ ఫలితాలు సంభవించనున్నాయో ఒక్కసారి వివరించండి సార్.
తప్పకుండా మాధవి గారు. మిధున రాశి వాళ్ళకి అష్టమ భావమైనటువంటి మకర రాశిలో రవి, చంద్ర, కుజ, బుధ అండ్ శుక్ర ఈ పంచగ్రహ కూటమి పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు రవి యొక్క స్థానం ధనురాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తుంది.
అవును
ఈ పంతొమ్మిది ఇరవయో తారీఖు వరకు ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక మకర రాశిలో ఏర్పడుతుంది. ఈ ఐదు గ్రహాల కలయికనే మనం పంచగ్రహ కూటమి అంటున్నాం.
అవును.
సో మరి ఈ పంచగ్రహ కూటమిలో మిధున రాశి వాళ్లకు ఉన్నటువంటి స్పెసిఫికేషన్, స్పెషల్గా వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి శుభ అశుభాలు ఏంటని అడిగారు.
అవును.
వీళ్ళకి రాశ్యాధిపతి, చతుర్థాధిపతి, కుటుంబ తృతీయాధిపతి, పంచమాధిపతి, షష్టమాధిపతి, లాభాధిపతి, వ్యయాధిపతి, ఇంతమంది ఒక్క అష్టమ భావంలో ఉన్నారు.
ఓ
సో ఇది దేనికి సూచన? ఈ పంచగ్రహము దేన్ని అంటే రొటీన్గా మహర్దశలు అంతర్దశలు వస్తూనే ఉంటాయి.
సూచన. అవును మరి.
గోచారం చూస్తాం, వ్యక్తిగత జాతకం చూస్తాం. But what's the significance of పంచమ భావం మిధున రాశి వాళ్ళకంటే, ఈ పంచమ భావంలో వీళ్ళు గమనించాల్సింది రాస్యాధిపతే వీళ్ళకి మకరంలో ఉంటాడు.
ఓకే.
మీ మిధున రాశి వాళ్ళకి ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటి తెలుసా మేడం, వీళ్ళ అవుట్లుక్ చాలా చిన్నగా ఉంటుంది. అంటే వీళ్ళ యొక్క దూరదృష్టి, అంటే వీళ్ళ లిమిటెడ్ అవుట్లుక్ అంటే తక్కువ ఉంటుంది, వీళ్ళ దూరదృష్టి తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో చిన్న చిన్న గోల్స్ పెట్టుకుంటారు, చిన్న చిన్న ఆలోచనలు, దాంట్లోనే విపరీతంగా డిస్టర్బ్ అయిపోతారు. వాళ్ళే కర్త, దూరదృష్టి ఉండదు, దూరదృష్టి ఉండదు.
ఫ్యూచర్ ప్లాన్స్ అనేవి కరెక్ట్ గా ప్లాన్ చేసుకోరు, దూరదృష్టి ఉండదు.
కర్త కర్మ క్రియ వీళ్ళే అయిపోయి అందులోనే వాళ్ళు తిరుగుతుంటారు, ఆ చూ ఆ చక్రంలో చుట్టూ తిరుగుతుంటారు.
ఓకే.
మకరంలో ఉంటాడు కాబట్టి వీళ్ళ వ్యూ, వీళ్ళ విజన్ ఎక్స్పాండ్ అవుతుంది మేడం. అర్థమైందండి?
ఓకే. అవును
అంటే నేను రాజకీయాల్లోకి వస్తే చాలు, ఒక ఒక కౌన్సిలర్ అయితే చాలు అనుకునేవాడు నేను ఎంపీ ఎందుకు కాకూడదు?
అనే ఆలోచన వస్తుంది.
రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను మేడం, మిథున రాశిలో ముఖ్యంగా social life, spiritual life and ఈ పొలిటికల్ లైఫ్లో ఉండే వాళ్ళకి ముఖ్యంగా is very very effective for them.
Okay.
ఎందుకంటే వీళ్ళకి అష్టమ భావంలో వీళ్ళకి రాజకీయ గుర్తింపు, రాజకీయ హోదా, వాళ్ళకి వాక్ వల్ల వచ్చేటువంటి పేరు ప్రతిష్టలు, హోదా, ఇవన్నిటికి సంబంధించిన గ్రహం రవిగ్రహం వీళ్ళకి అష్టమంలో చంద్రుడితో కలిసి ఉంటాడు. చంద్రుడు భావం, మీ మనసులోని భావం ఏంటి? ఇప్పటి వరకు ఉన్న భావం చాలా చిన్నది లేదా ఒక పరిధిలో ఉంది.
అవును.
మీకు ఈ పంచగ్రహ కూటం వల్ల ఏమవుతాయి? మీ యొక్క ఊహలు, ఆలోచనలు ఇవన్నీ కూడా పెరిగిపోతాయి, విపరీతంగా పెరిగిపోతాయి.
పెరుగుతాయి,
మరి దానికి తగ్గట్టుగా మీ జీవితం గడుస్తుందా? సో ఖచ్చితంగా గడుస్తుంది మేడం.
ఓకే.
వీళ్ళకి మెయిన్ గమనించాల్సింది ఏంటంటే మిధున రాశి వాళ్ళు చిన్న చిన్న ఆలోచనల నుంచి వీళ్ళు కష్టపడి పెరిగి దాంట్లోనే సంతృప్తి ఉండి తనకు అనుగుణంగా ఉన్న సమాజంలో ఉన్నవాళ్ళు తనకి ప్రతికూలంగా ఉన్న సమాజాన్ని కూడా ఎదుర్కొంటారు. ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది.
వస్తుంది. అవును.
అందులో వీళ్ళు ముందుకెళ్తారా? ఖచ్చితంగా వెళ్తారు.
ఓ
ఖచ్చితంగా వెళ్తారు. కారణం ఏంటి? రవి వీళ్ళకి సపోర్టింగ్, రవి బుధులు supporting.
హ్మ్.
At the same time శుక్రుడు వ్యయ పంచమాధిపతి.
హ్మ్.
పంచమ భావం అంటే ఏంటి తెలుసా మేడం? ప్రపంచంలో నన్ను ప్రేమించాలి, ప్రపంచం నన్ను గుర్తించాలి.
హ్మ్. ఓకే.
ఈ రెండు లేవనుకోండి మేడం, మనిషి చచ్చిపోతాడు తెలుసా మీకు.
హ్మ్. అవును.
I want I want I want to be loved, I want to love.
గుర్తింపు. yes. హ్మ్.
నన్ను ఎవరో ప్రేమించాలి, నేను ఎవరినో ప్రేమించాలి, నన్ను ఎవరో గుర్తించాలి, నేను ఎవరినో గుర్తించాలి.
ఓకే. గుర్తించాలి.
ఈ రెండు లేకపోతే హ్యూమన్ ఎవల్యూషన్ లేదు.
హ్మ్. అవును.
ఆ ఎవల్యూషనరీ టైం వీళ్ళకి పంచగ్రహ కూటమే.
హ్మ్.
అంటే వీళ్ళు అప్పటి వరకు వీళ్ళు ఎంత ఎవాల్వ్ అయ్యారు, ఎంత మానసికంగా వాళ్ళ ధార్మికంగా వాళ్ళు ఎంత ఎవాల్వ్ అయ్యారో దానికి పది రెట్లు వీళ్ళు ఎవాల్వ్ అవుతారు ఈ పంచగ్రహ కూటమి.
హ్మ్. ఓకే.
అంటే పదిహేనో తారీఖు నుంచి మీరు వేసుకోండి లెక్క, ఇరవయో తారీఖు అంటే ఆ పంచగ్రహ కూటమి ఇరవయో తారీఖు తర్వాత మళ్ళీ మీకు చంద్రుడు కుంభంలోకి వెళ్ళిపోతాడు, మకరం నుంచి కుంభంలోకి వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్.
అప్పుడు చతుర్గ్రహ కూటమి ఉంటుంది అక్కడ కొంతకాలం.
కుంభంలోకెళ్తాడు. హ్మ్. ఓకే.
కానీ చంద్రుడు ఒక్కడ అందులోంచి స్థానచలనం జరుగుతుంది.
హుహు.
వీళ్ళకి సోషల్ గ్లామర్, పబ్లిసిటీ, ఐడెంటిటీ అసలు వీళ్ళకి కావాల్సింది అది మేడం.
హ్మ్. అవును.
వీళ్ళలో వీళ్ళలో స్వీయ ప్రేమ ఎంత ఉంటుంది అంటే మిధున రాశి వాళ్ళని మీరు ఈజీగా ఆహా ఈజీగా వాళ్ళని మీరు ఒక ఒక భావాన్ని మీరు నమ్మించచ్చు.
ఐడెంటిఫై చేయొచ్చా? హ్మ్.
ఏంటంటే మీరే సర్వస్వం అని వాళ్ళ మీద పడిపోయారనుకోండి, వాళ్ళ నిజమని తీసేసుకుంటారు వాళ్ళు.
ఓకే. ఆహా!
ఎందుకంటే వాళ్ళు ఆ సెల్ఫ్ లవ్ ఏదైతే ఉంటుందో అది వేరే వాళ్ళు గుర్తించి వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళు చాలా ముగ్ధులైపోతారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఇదే వీళ్ళకి రాజకీయ పరంగా ఎందుకు వీళ్ళకి గుర్తింపు వస్తుంది, సోషల్ ఐడెంటిటీ ఎందుకు వస్తుంది అనుకుంటా, ఎందుకంటే అది మకర రాశిలో జరుగుతుంది పంచగ్రహ కూటమి.
హ్మ్.
వీళ్ళకి అష్టమాధిపతి, వీళ్ళకి దశమ భావంలో శని ఉన్నాడు.
అవును.
దశమ భావము అంటే ఇక్కడ మీనరాశిలో వీళ్ళ రాశి వాళ్ళకి, వీళ్ళ రాశి నుంచి మీరు దశమ భావం అనేటువంటి కర్మభావం అంటే ఈ మీనరాశిలో శని ఉన్నాడు.
ఆ!
శని దేనికి అధిపతి?
హ్మ్.
శని ఇన్ జనరల్ కర్మలకు అధిపతి, కర్మలను జయిస్తాడు శని.
అవును. కర్మలకి. అవును. హ్మ్.
At the same time Shani వీళ్ళకి ఎక్కడ ఉన్నాడు? మోక్షం స్థానంలో ఉన్నాడు. మోక్ష స్థానం అంటే సెన్సేషన్స్, అర్థమైందా?
ఓకే.
మీరు కొట్టుకొని కొట్టుకొని తపస్సు చేసి ఏళ్ల తరబడి గడ్డాలు మీసాలు విరిగిపోయి గోల్డ్ అన్ని ఓడిపోయి శరీరం శల్యమైనప్పుడు కూడా మీకు మోక్షం అంటే మీకు మీరు కోరుకున్న పరమాత్మ సాక్షాత్కారం జరగనప్పుడు ఒక్కసారి మీరు ఎంత వైరాగ్యం అయిపోయి నిర్లిప్తతలో ఉన్నప్పుడు ఒక్కసారి ఆ పరమాత్ముడు మీకు సాక్షాత్కారం ఇచ్చినప్పుడు ఎలా ఉంటారు మీరు?
<chuckles> హ్మ్. <chuckles> హ్మ్. చాలా.
అటువంటి పరిణామాలను వీళ్ళు చూస్తారు వీళ్ళు మిథున రాశి వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో మిధున రాశి వాళ్ళకి ఇంకొకటి కుజుడు లాభస్థానాధిపతి ప్లస్ షష్టమాధిపతి కూడా అవుతాడు, షష్టమాధిపతి అవుతాడు.
హ్మ్. ఓకే.
ఇందులో ఎక్కడ ఉంటాడు? ఒక మకరంలో ఉంటాడు. సో ఖచ్చితంగా శత్రు జయం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళకి ఎవరైతే, నేను అందుకే చెప్పాను చూడండి, ఒక లిమిటెడ్ ఐడియాలజీ, లిమిటెడ్ పర్సెప్షన్తో ఉన్న వాళ్ళు వీళ్ళు అన్లిమిటెడ్ అవుతారంటే అక్కడ శత్రువులు కూడా పెరుగుతారు, శత్రువులు పెరుగుతారు, విమర్శకులు పెరుగుతారు, వాళ్ళని కూడా వీళ్ళు చేసి చేస్తారు ఈసారి.
ఎక్స్‌పాండ్ అవుతారు. అవును. ఓహ్! హ్మ్. ఓకే.
అర్థమైందండి? అట్ the same time వీళ్ళకి అక్కడ ఉన్నది ఎవరు? వ్యయ పంచమాధిపతి శుక్రుడు, ప్రాపంచిక గుర్తింపు, ప్రేమ ఇవన్నీ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
చంద్రుడు వాక్స్థానాధిపతి, వ్యవహార స్థానాధిపతి, వీళ్ళకి భావోద్వేగాలకు అధిపతి అయిన చంద్రగ్రహం కూడా వీళ్ళకి అక్కడే మకరంలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పక్కన పెట్టండి. రవిగ్రహము తృతీయాధిపతి.
హ్మ్.
అదే మీరు ఉద్యోగస్తులు అనుకోండి, ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచో వాళ్ళు వాళ్ళు చేసిన శ్రమకి వాళ్ళకి గుర్తింపు లేదు, హానర్ లేదు, లేదా వాళ్ళకి ఆన్ సైట్ ఎక్కడైనా ప్రమోషన్స్ లేవు.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా ఇది టైం.
హ్మ్.
ఏమండి? వీళ్ళన్నీ గుర్తుపెట్టుకోండి మేడం, పంచగ్రహ కూటమి అంటే మీరు ఏదైతే ఇక నేను సర్వం ప్రయత్నం చేశాను, ఇక నా వల్ల కాదు, నా వల్ల అయిపోయింది, ఇక నేనేం చేయలేను అని మీరు ఒక నిర్లిప్తతో వెళ్ళిపోతుంటారండి.
హ్మ్. వదిలే అవును.
ఒక ఒంటరి ఒక ఒక బాటసారి ప్రయాణం లాగా మీరు వెళ్తున్నప్పుడు అప్పుడు మీ ముందుకు వచ్చేటువంటిది మీరు ఊహించింది మీ కళ్ళ ముందు వచ్చినప్పుడు మీరు ఎలా ఉంటారు?
అవును. చాలా చాలా ఎక్సైటింగ్‌గా, సంతోషంగా.
పంచగ్రహ కూట పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఖచ్చితంగా మిధున రాశి వాళ్ళకి ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా భూమికి సంబంధించినవి, లోన్స్ ట్రై చేశాము, ఇల్లు కన్స్ట్రక్షన్ ఆగిపోయింది, రిజిస్ట్రేషన్ ఆగిపోయింది, డబుల్ రిజిస్ట్రేషన్, లేకపోతే ఆ ఇంటికి ఇంకా ఏదో సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ క్లియర్ అవుతాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
వీళ్ళు ప్రయత్నం చేసి ఉంటారు, గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం చేసిన వాళ్ళకి మాత్రమే this is applicable.
చేసి అవును.
నేను ఏ ప్రయత్నం చేయలేదు, ఇంట్లో కూర్చొని కలలు కానీ వాళ్ళు కాదు.
చేయను. ఆ! అదే గదా! అవును.
ఎవరైతే ప్రయత్నం చేసి మనసు, శరీరం, భావోద్వేగాలు నింపుకొని లాస్ట్కి ఆ భావోద్వేగాలు కన్నీళ్ళ రూపంలో బయటకు వచ్చిన వాళ్ళు, వదులుకున్న వాళ్ళు, వాళ్ళకి మాత్రం పంచగ్రహ కూటమి ఖచ్చితంగా ఒక సెన్సేషనల్ ప్లానెటరీ పొజిషన్ వాళ్ళకి.
హ్మ్. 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 ఓకే.
ఇంకొకటి ఇంకొక విషయం కూడా ఏంటంటే ఇందులో గమనించాల్సింది, వీళ్ళకి రాస్యాధిపతి కూడా అక్కడ బుధుడు ఉన్నాడు.
హ్మ్.
అర్థమైందండి? ఈ రాస్యాధిపతి శుక్రుడితోని రవితో కలిసినప్పుడు రవి శుక్రులు అక్కడ మంచి కాంబినేషన్ కాదు, శుక్రుడికి మళ్ళీ కుజుడు కూడా మంచి కాంబినేషన్ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయినప్పటికీ కూడా రవి, బుధుడు, చంద్రుడు మీరు చూసుకుంటే కనుక వ్యయ పంచమాధిపతి.
హ్మ్.
సో ఖచ్చితంగా వీళ్ళ నిర్ణయాల్లో కూడా మార్పు వస్తుంది. జనరల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఈ మిధున రాశి వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ ఉండదు, వాళ్ళు స్వేచ్ఛ కోరుకుంటారు, వాళ్ళు ఎవరి మాట వినరు, ఇలాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
కానీ ఈసారి వాళ్ళకి ఏదో ఆ అన్నమయ్య సినిమాలో ఆ పైనుంచి శ్రీ మహావిష్ణువు ఒక కాయిన్ వదులుతాడు చూడండి, అన్నమయ్యకి దశల వారీగా మారుతాడు చూడండి, అట్లాంటి సెన్సేషనల్ ఇమాజినేషన్లోని వాళ్ళ వాళ్ళ ఇమాజినేషన్లోనే వాళ్ళకి చేంజ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
So ఓవరాల్గా చెప్పాలంటే పంచగ్రహ కూటమి పదిహేనో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి, అంటే ఇది two thousand twenty six twenty eighth జనవరి వరకు ఉంటుంది కాబట్టి ఇది వీళ్ళకి ఒక గొప్ప మార్పుని తీసుకొస్తుంది.
okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మేడం, బుధుడు రాశ్యాధిపతి, బుద్ధికి అధిపతి.
హ్మ్.
మీరు ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నారు మేడం, అది ఈ రోజు ఈ రోజుతో రిజల్ట్ వస్తుందా?
రాదు.
దాని యొక్క ప్లానింగ్ విజన్ని బట్టి మీకు రిజల్ట్స్ వస్తాయి.
అవును.
సో ఇప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, ఆలోచనలు కూడా చాలా పరిణితితోని, పరిపక్వతతోనే కాకుండా ఒక ఒక దాన్ని ఏమంటారంటే ఒక ఒక కన్ఫ్రంటేషన్, ఒక రకంగా చెప్పాలంటే మీరు ప్రతిఘటించి, అంతకుముందు సబ్మిసివ్గా ఉన్నారు, అణుచుకొని ఉన్నారు, ఇప్పుడు మీరు కన్ఫ్రంట్ చేస్తారు, ముందుకు వెళ్తారు ధైర్యంగా, ఏమైతే అయింది అనేది ఆ తెగింపు ఉంటుంది చూడండి మేడం, అది వీళ్ళ జీవితంలో మార్పు తెస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు జనరల్గా అంత తొందరగా పోరు, చాలా మటుకు కాంప్రమైజ్ అయ్యి అను అనవసరమైన గొడవలు వద్దు, మనకి ఆర్గ్యుమెంట్స్ వద్దు, ఒకవేళ అయినా కానీ ఆ రోజు తర్వాత క్లియర్ అయిపోవాలి.
ఓకే. అవును. రిజర్వ్డ్‌గా ఉంటారు. హ్మ్. హ్మ్.
కానీ ఈసారి ఒక సుదీర్ఘమైనటువంటి యుద్ధం, మానసిక యుద్ధం, ప్రపంచిక యుద్ధం చేస్తారు.
హ్మ్.
ముఖ్యంగా సోషల్ లైఫ్లో ఉన్నవాళ్ళు, పొలిటికల్ లైఫ్లో ఉన్నవాళ్ళు, సోషల్ ఐడెంటిటీ లేకపోతే స్పిరిచువల్ లైన్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ పంచగ్రహ కూటమి ఒక సెన్సేషనల్ ప్లానెటరీ పొజిషన్ అని చెప్పొచ్చు.
ఏదైనా వర్క్ చేస్తేనే అది జరుగుతుంది. కూర్చొని నాకు ఇలా ఉంది కదా అని చెప్పేసి.
గతంలో గతంలో ఎందుకంటే వీళ్ళకి దశమంలో శని ఉన్నాడు కదా మేడం.
అవును.
నేను ఎందుకు కర్మాలు అని ఖచ్చితంగా చెప్తున్నానంటే, ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే దశమంలో గోచారంలో వీళ్ళకి మీనరాశిలో శని ఉన్నాడు.
ఉమ్, ఉమ్. ఓకే.
మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు నవంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభం నుంచి మళ్ళీ మీనంలోకి వెళ్ళిపోయాడు. సో గతంలో వీళ్ళు చేసిన కార్యాచరణ ఇప్పుడు ఈ పంచగ్రహ కూటమి ఖచ్చితంగా ఒక గొప్ప మార్పు తీసుకొస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే సార్. అయితే ఈ పంచగ్రహ కూటమి వల్ల ఈ మిధున రాశి వారికి అంటే ఇంతకు ముందు నుంచి చూస్తున్న ఎదురు చూస్తున్న విజయాలే అవుతాయా, లేదు అంటే ఉన్నతమైన ఎదుగుదల కూడా వీరికి ఏమైనా సహాయపడుతుందంటారా? అసలు ఏ విధంగా ఉంటుంది?
అంటే వీళ్ళు main property developments, property developments డిస్ప్యూట్లో ఉన్న ప్రాపర్టీస్, లేదా వీళ్ళు చాలా కష్టపడి సంపాదించిన డబ్బులు బ్లాక్ అయిపోవడం, ఎవరో తీసుకున్న నమ్మకస్తులు ఇవ్వకపోవడం, లేదా వీళ్ళ రిజిస్ట్రేషన్ కోసం డబ్బులు లేక ఆగిపోయినవి, అంటే ఏవైతే వీళ్ళు ఆర్థికంగా అంటే ఒక స్థిరత్వము సుస్థిరత్వాన్ని కోరుకునేటువంటి క్రమంలో ఏవైతే వీళ్ళకి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఏవైతే అసంతృప్తిని మిగిల్చాయో ఈ జనవరి ఇరవయో తారీఖు తర్వాత వచ్చేటువంటి దశలంతా కూడా వాళ్ళకి వాళ్ళు ఊహించనివి, గతంలో వాళ్ళు ప్రయత్నం చేసి వదిలినవి అన్నీ వాళ్ళ టేబుల్ మీదకి వస్తాయి.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఇది ఒక ఆస్పెక్ట్ మేడం.
ఓకే. ఉమ్.
రెండో విషయం ఏంటంటే వీళ్ళు భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కూడా, లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళు బలమైన నిర్ణయం తీసుకుంటారు.
ఉమ్.
మిధున రాశి వాళ్ళ గొప్ప లక్షణం ఏముంటుందంటే నిర్ణయం తీసుకునే వాళ్లకు నరాలు తెగిపోయేంత టెన్షన్ ఉంటుంది.
ఉమ్. అవును.
ఒక్కసారి డిసైడ్ చేసుకున్నారు అనుకోండి, ఆ భూమి బద్దలైనా పట్టించుకోరు, అంత మొండి డెసిషన్ వరకే.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళని ఎవరైనా ప్రవోక్ చేశారు ఒక బలమైన నిర్ణయానికంటే వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారు.
ఉమ్.
వాళ్ళు వీళ్ళు ఎప్పుడు కూడా కాంప్రమైజ్కి రెడీగా ఉంటారు మేడం వీళ్ళు.
ఉమ్.
అర్థమైందండి? అంత బ్యూటిఫుల్ మైండెడ్ పీపుల్ వాళ్ళు, మిధున రాశి వాళ్ళు, అంత అద్భుతమైనటువంటి మనస్తత్వం వాళ్ళది.
ఓకే.
కానీ ఎవరికి అర్థం కాదు.
<chuckles> కాంప్రమైజ్ అవుతారు అని అంటున్నారు కదా.
కాబట్టి ఈసారి వాళ్ళకి అవును మేడం, ముందర మనిషిని బట్టి ఉంటుంది, ముందర మనిషి ముందర సమాజాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్. అది ఓకే. ఉమ్. ఓకే.
అర్థమైందా?
ఉమ్.
అంత ఫ్లెక్సిబుల్ పీపుల్ ఎవరుండరు, అంత మొండి వాళ్ళు కూడా ఎవరుండరు.
ఉమ్.
ప్రపంచం మొత్తంతో కలిసిపోగలరు, ప్రపంచం ముందు ఒక్కడు నుంచొని యుద్ధం చేయగలడు, యుద్ధం చేయగలడు.
ఒక్క ఒంటరిగా కూడా ఉండగలరు. ఉమ్.
అర్థమైందా అండి?
యుద్ధమే.
రెండు రెండు ఎక్స్ట్రీమ్స్.
ఉమ్.
సో కాబట్టి ఈసారి వాళ్ళు భాగస్వామికి సంబంధించిన విషయాల్లో ఒక బలమైన నిర్ణయం తీసుకుంటారు.
ఓకే. ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ అన్సర్టనిటీస్ కూడా ఇందులో ఉన్నాయి. ఎందుకంటే వ్యయాధిపతి పంచమాధిపతి అనేటువంటి శుక్రగ్రహం రవితో కలిసినాడు.
ఆ.
సో రవి ప్లస్ చంద్రుడితో కూడా కలిసినాడు. సో భావోద్వేగాల పరంగా, వ్యక్తిగతంగా వాళ్ళ ఉన్న ఉనికి పరంగా కూడా వాళ్ళు కొంచెం ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఎవరైతే కలకలం రేగిపడిందో వాళ్ళ కుటుంబంలో, ఇప్పుడు వాడికి చమరగీతం పాడి ముందుకు వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్.
ఓకే.
ఇది వాళ్ళు ప్రయత్నం, మానవ ప్రయత్నంగా చేసింది అయిపోయింది. ఇప్పుడు ఆ దైవ నిర్ణయం అన్నది వాళ్ళకి పంచగ్రహ కూటమి ద్వారా వాళ్ళకి కనిపిస్తుంది.
వస్తుంది. ఓకే. పొలిటికల్‌గా కూడా అలానే ఉంటుందా sir?
Glamour madam, any glamour అయిపోయి కదా, not only political, social, spiritual and even anything related to the public platform.
హ్మ్. okay.
ఇప్పుడు మీరు మీరు ఒక సోషల్ మీడియాలో ఒక మీరు ఒక యూట్యూబర్ అనుకుందాం మేడం, ఆర్డినరీ,
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు ఊహించనివని ఈ పంచగ్రహ కూటమి తర్వాత మిధున రాశిలో వాళ్ళకి దొరుకుతుంది.
హ్మ్.
కేవలం రాజకీయం కాదు madam, glamour is what identity, social identity.
Glamour. Okay. Yes.
సమాజంలో మీ గుర్తు, మీ ఉనికి, ఉనికి గ్రాఫ్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
అది ఈసారి వీళ్ళకి పంచగ్రహ కూటమి వల్ల జరిగే అద్భుతం.
Okay sir. Mithuna రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల జరిగే ఆహ్, అద్భుతాల గురించి కానివ్వండి, శుభాశుభ ఫలితాల గురించి కానివ్వండి, చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you.